స్వాధ్యాయం గురించి లోకమాన్య తిలక్, బాలగంగాధర్ తిలక్ ఒకసారి ఒక మాట చెప్పాడు చూడండి. ఒక సందర్భంలో ఇలా చెప్పారు, నేను నరకంలో కూడా మంచి పుస్తకములకు స్వాగతము చెప్తాను, ఎందుకంటే మంచి పుస్తకములు ఎక్కడ ఉంటే అక్కడ స్వర్గముగా మారిపోవునట్టి శక్తి కలిగించును. చూడండి, లోకమాన్య తిలక్, బాలగంగాధర్ తిలక్ ఏమంటున్నా అంటే మహా గొప్ప దేశభక్తుడండి. ఇటువంటి మహనీయులు ఎక్కడో అరుదు పుట్టేది, కొన్ని యుగాలకు ఒకసారి పుడతారు అరుదులు. ఇటువంటి మహనీయులు, తిలక్ లాంటి మహనీయులు, బాలగంగాధర్ తిలక్ లాంటి మహనీయులు దేశంలో యుగాలకు ఒకసారే, కొన్ని శతాబ్దాలకు ఒకసారి పుడతారు. అటువంటి గొప్ప వాళ్ళు అన్నమాట, అటువంటి దేశభక్తులు వాళ్ళు. వాళ్ళు అతను ఏమంటున్నాడంటే, నేను నరకంలో ఉన్నప్పుడు కూడా మంచి పుస్తకాలను, అంటే ఇక్కడ ఋషులు రాసినటువంటి గ్రంథాలు, అటువంటి గ్రంథములను, అటువంటి పుస్తకములను స్వాగతం చెప్తాను. అంటే అక్కడ అతను నరకంలో ఉన్నప్పుడు కూడా పుస్తకాలు దగ్గర పెట్టుకుంటాను, చదువుతాను. ఎందుకంటే మంచి పుస్తకములు ఎక్కడ ఉంటే అక్కడ స్వర్గముగా మారిపోవునట్టి శక్తి కలిగించును. అంటే ఒక పుస్తకము స్వాధ్యాయం చేయడం వల్ల మనిషికి నరకం అంటే దుఃఖములో కూడా దుఃఖం దూరమవుతుంది. అంత శక్తి పుస్తకాలకు ఉందండి. కాబట్టి అందరూ కూడా స్వాధ్యాయం చేయండి, బాగా పుస్తకాలు చదవండి. ఎప్పుడు సెల్ ఫోన్లో చూడకూడదు. సెల్ ఫోన్ ఎప్పుడు రీల్స్ చూస్తుంటే ఏం రాదు. అక్కడ అంతా అజ్ఞానులు రీల్స్ చేస్తుంటారు, వాళ్ళేం బుద్ధిమంతులు కాదు. అక్కడ మీకు పనికొచ్చే విషయాలు కూడా ఆ రీల్స్లో ఉండవు. మీ చేతులలో నిరంతరం పుస్తకాలు ఉండాలి. అప్పుడే మీరు దుఃఖం నుంచి దూరమవుతారు, దుఃఖం నుంచి బయటపడతారు. ఓం.